వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం. అన్నకి అన్న నమస్కారం. కింద ఉన్న అందరికీ మన ప్రెస్ మిత్రులందరికీ, అందరు మన గ్రామ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెరువులలో జర వర్షం పడేటప్పుడు వినాయకుడు వేసేటప్పుడు జర జాగ్రత్త చూసి వేసుకోవాలని నా యొక్క మనవి.
డిస్టిక్లోనే ఎక్కడ ఎలాంటి మత ఘర్షణలు, ఎలాంటి గొడవలు ఇప్పటివరకు జరగలేవు, జరగవు కూడా. ఎందుకంటే మన ఊర్లలో ముస్లిమ్స్ గల్లీలలో వినాయకులు పెట్టడం ఇది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది, ఇప్పుడే కాదు సంవత్సరాల నుండి. అందరు కలిసి కలిసికట్టుగా మనం వినాయక చవితి కానీ, వినాయక చవితితో సహా మిలాదున్ నబీ ప్రోగ్రాం కూడా వస్తుంది. అది కూడా ఎస్ఎస్ఆర్తో చర్చి చర్చించి ఒకటే రోజు వస్తుందని చెప్పి తెలుసు. ఒకరోజు ముందు చేసుకోవాలా తర్వాత చేసుకోవాలని ఆలోచిస్తాం తప్పకుండా. అదేవిధంగా ఎలాంటి ఘర్షణలు లేకుండా మనం పండగ వాతావరణాన్ని జరుపుకోవాలి. యువకులు దయచేసి ముఖ్యంగా మద్యం సేవించి పనులు మాత్రం చేయకండి. ఈ తొమ్మిది రోజులు, ఈ పదకొండు రోజులు ఏదైతే మీరు మనం పెడతామో వినాయకుడు, మద్యానికి దూరంగా ఉండండి. ఎవరు మద్యం సేవించినా వినాయకుడు లేపేంత వరకు మీ గ్రూప్లో, మీ సంఘాలలో, మీ you youth సంఘాలలో, మీ అసోసియేషన్లో చెప్పండి, ఈ తొమ్మిది రోజులు ఎవరు తాగకూడదు. తాగిన వాళ్ళు ఈ మన యూత్ అసోసియేషన్లో ఈ తొమ్మిది రోజులు రాకండి, తొమ్మిది రోజుల తర్వాత గణపతి లేపినాక రండి అని చెప్పి కళాఖండిగా చెప్పేయండి.
మా హిందూ బంధుమిత్రులకి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎస్ఐ గారికి, సార్ కొద్దిగా మాకు పిల్లలకు పెద్ద పండుగ కాబట్టి, మొదటి పండుగ కాబట్టి మా పిల్లలకు కొంచెం సౌండ్ సిస్టమ్ ప్రాబ్లం వస్తుంది. మీరు అన్ని డీజే ఆర్కెస్ట్రా అన్నిటి కొంచెం పర్మిషన్ ఇచ్చి మేము ఇంకా సంతోషంగా జరుపుకుంటాం. ఏంటంటే ఇవి పక్కన పెట్టకల మాకు బ్యాండ్ అనేది ఇప్పుడు వేల సంఖ్యలో మండల బ్యాండ్ అవసరం ఉంటుంది. ఆ బ్యాండ్ మాకు అనుకూలంగా దొరకకపోయేటకల ఎక్కువ డబ్బులు తీసుకొని బ్యాండ్లు అంతా చెల్లించుకోలేకపోతున్నారు మా వాళ్ళు. ఇవన్నీ పర్మిషన్ ఇస్తే కొంచెం అందరూ యథావిధిగా తొమ్మిది రోజుల అందరూ నిమజ్జనం చేసుకుంటారు.
తెలియజేస్తూ సార్, ఇప్పుడు మన మండలంలో గ్రామ పంచాయతీ పదమూడు పదమూడు గ్రామ పంచాయతీలో దయచేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ప్రతి గ్రామంలో ఒక చెరువును ఎంచుకొని ఆ చెరువు దగ్గర నిమజ్జనం అయ్యేటప్పుడు లైట్లు ఉండట్లేదు, చాలా ఇబ్బంది జరుగుతుంది. మీరు దయచేసి ఒక ప్రతి ఊర్లో ఒక చెరువు అనుకొని ఇప్పుడున్న గ్రామ పంచాయతీలో సర్పంచ్ కాబట్టి ఆ స్పెషల్ ఆఫీసర్కి చెప్పి ఆ నిమజ్జనానికి వెళ్ళే దారిని కూడా గుంత లేకుండా చూసి దాంతో పాటుగా నిమజ్జనం అయ్యే చెరువు దగ్గర ఖచ్చితంగా లైటింగ్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని మున్సిపాలిటీలో కానీ హైదరాబాద్లో కానీ నిమజ్జనం ప్లేస్ ఏర్పాటు చేసి లైటింగ్ చేపిస్తున్నారు అన్న. వీలైతే అక్కడ పెద్ద వినాయకుడు క్రేన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మాకు ఇక్కడ అంత క్రేన్ అవసరం ఏముండదు, కానీ దయచేసి లైటింగ్ ఒకటి ఏర్పాటు చేసి అదేవిధంగా నిమజ్జనానికి వెళ్ళే దారిని గుంతలు లేకుండా, ఎందుకంటే గుంతలు ఉంటే ఆ ఇబ్బంది ఏమవుతుందంటే వినాయకుడు పడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ రూట్లో ఏవి కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారు వైర్లు కింద లేకుండా, ఎందుకంటే ఇంతకుముందు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ మా ఊర్లో ఒక ఇన్సిడెంట్ జరిగి ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. అట్లాంటివి జరగకుండా దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఈ రెండు చేసి, అదేవిధంగా సార్ మాదొక చిన్న రిక్వెస్ట్.
శాంతి సమావేశానికి వచ్చినటువంటి గవర్నమెంట్ పదాధికారులకు, పెద్దలకి, యువకులందరికీ కూడా ముందుగా.
ఇంకా ఈవో గారికి అందరికి వినాయకుడు పెడతాము. ఒట్టి లేడీస్ కలిసే పెడతాం మేము.
వినాయక చవితిలో ఎలాంటి అపశృతులు కలగకూడదు. దానికి కావాల్సిన సలహాలు సూచనలతో పాటు మనం పాటించాల్సిన విషయాల గురించి కాబట్టి ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇంతకుముందు విద్యుత్తు మనం కొండ్లు తొలగించే వాళ్ళం, ఇప్పుడు అధికారికంగా సీఎం గారు కూడా విద్యుత్తు తీసుకోవచ్చు అని చెప్పింది కాబట్టి విద్యుత్ అధికారులే వచ్చి కూడా కనెక్షన్ ఇస్తున్నారు కాబట్టి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా వర్షాకాలంలో ఈ పండుగ వస్తుంది. చాలా వరకు మనం సెంటరింగ్ చెక్క మరియు ఐరన్ షీట్లు మరియు ఐరన్ పోల్స్ కూడా వాడుతున్నాం కాబట్టి విద్యుత్ విషయంలో నైపుణ్యం ఉన్న వాళ్ళు మాత్రమే కొంచెం కనెక్షన్ చేయించుకోండి. కొద్దిగా ఖర్చు అయినా కూడా మంచి మెటీరియల్ వాడండి విద్యుత్ సంబంధించి. తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త ఇది. ఎందుకంటే అక్కడ బ్యాండ్కు ఇక్కడ లిక్కర్కు దాన్ని కొద్దిగా తగ్గించారనుకో ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి. మనము మన ఇంట్లో వాళ్ళు క్షేమంగా ఉంటారు. కాబట్టి దయచేసి వీటి మీద అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి మిత్రులకు ఎవరైతే మండపాలు ఏర్పాటు చేస్తారో, మండపాలు దాని సూచనలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది విన్నపం. అందుకే ఇదే విధంగా ఇప్పటి వరకు మన మిత్రులందరూ కూడా చెప్పారు, తప్పకుండా వాళ్ళు అధికారికంగా ఇవ్వకున్నా కూడా కొద్దిగా రిక్వెస్ట్ చేసి అనధికారికంగానైనా కూడా మనము సౌండ్ సిస్టమ్ పెట్టుకొని, ఎందుకంటే అధికారికంగా వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి కాబట్టి చూసి చూడనట్టు పోయినప్పుడు మనము ఎక్కడ కూడా అపశృతి లేకుండా చేయాలి. ఆ సౌండ్ వాడుకొని ఒక అపశృతి అయిందనుకో.
నేటి శాంతి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం కూడా శాంతి సమావేశం పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మరి మన మండలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన మండలంలో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. కుల మతాలకు అతీతంగా మరి ముస్ మైనార్టీ సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ ఈ గణేష్ ఉత్సవాల్లో వాళ్ళు కూడా ముందుండి పాల్గొంటారు. వారి గ్రామంలో వినాయక నిమజ్జన కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము మా ఫాలోవర్స్ అంతా ఒక యాభై అరవై మందిని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ క్రాకర్స్ కాల్చేటప్పుడు అది పైకి వెళ్ళి వచ్చేసి మా సోదరుడు ఒకరికి ఈ కన్ను దగ్గర పేలింది. అది పేలడం వల్ల గుడ్డు అప్పటికప్పుడు ఎగిరిపోయింది. గుడ్డు కన్ను గుడ్డు ఎగిరిపోయింది. మేము హుటాహుటిన అతని స్కార్పియో బండి వేసుకొని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ కన్ను అసలు లేదు అతనికి, వేరే కన్ను తర్వాత వేసుకున్నారు. మళ్ళా ఒక ఫోర్ ఇయర్స్ అనుకుంటా మన గుమ్మడిదల గ్రామంలోనే శోభయాత్ర చేస్తున్నప్పుడు మరి ఇక్కడే మా సోదరుని కొడుకు అతను పైన ఎలక్ట్రిషియన్ వైర్ తరిగి ఆ ట్రాక్టర్కు షార్ట్ వచ్చి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది.
వినాయకుడు స్వర్గం నుంచి భూమి మీదకి వచ్చేటువంటి రోజు ఈ తొమ్మిది రోజులు. కాబట్టి హిందువులందరూ కూడా చాలా పవిత్రంగా, హిందువులే కాకుండా అన్ని మన సోదరులు చెప్పినట్టుగా అన్ని మతస్థులు కూడా ఆనందంగా జరుపుకునేటువంటి ఫెస్టివల్ మనకి గణేష్ నవరాత్రి, ఇంకా దేవి నవరాత్రి కూడా. దేవి నవరాత్రి కంటే కూడా మన గణేష్ నవరాత్రి ఇండియా మొత్తంలో కూడా యూత్కి, పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి పండుగ. కాబట్టి ఈ పండుగని జరుపుకునేటప్పుడు కొన్ని విషయాలు మన వాళ్ళందరూ కూడా రాజ్యాంగం కల్పించిన హక్కుల క్రమంలో ఎవరైనా కూడా మత స్వేచ్ఛ ఉన్నది, ఎవరైనా కూడా ప్రొసెషన్స్ కానీ మతపరమైనటువంటి పండుగలు కానీ జరుపుకోవచ్చు. జరుపుకునే సమయంలో ఇతరుల వ్యక్తిగత స్వేచ్ఛకు కానీ ఇతరుల జీవితానికి కానీ భంగం కలగకుండా జరుపుకోవాలనేది మన రాజ్యాంగం యొక్క నిబంధన. కాబట్టి ఇవన్నీ చేసి మీరు దేవుడికి దానం చేయాల్సిన అవసరం లేదు, మీరు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు కష్టం కలిగించాల్సిన అవసరం లేదు, పబ్లిక్ చందాల కోసం భరించాల్సిన అవసరం అంతకంటే లేదు. గణేష్ చందా కోసం చెరువు దరిదాపులకు రాకుండా చూసుకోవాలా. సో దానికి సంబంధించి కొన్ని బైండ్ ఓవర్ కూడా మేము చేసినాము. డీజేలు వాళ్ళకి సంబంధించి అందరినీ కూడా పరిమితులకు మించి సౌండ్ పెట్టకుండా, మైక్ సిస్టమ్ కానీ డీజే సిస్టమ్స్ కానీ ఏది ఉన్నా కూడా పరిమితులకు లోబడి ప్రజా జీవితానికి ఇబ్బంది కలగకుండా, ఒక్క కంప్లైంట్ వచ్చినా కూడా ఆ డీజేలు మైక్ల సెట్లు అన్నీ తీసుకొచ్చి స్టేషన్లో పడేస్తాము. ఇది మీకు.
ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఏంటండి ఇక్కడ గుమ్మడిదల మండల మండలానికి అన్నారం మాత్రం కాదండి, అది జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మనం చేస్తా ఉన్నాను.
అ- అన్నారం వచ్చేసి మాత్రం జిన్నారంకి వస్తుంది మండలు. అక్కడ ఏ వేరే వాళ్ళు ఉంటారు, ఆ, రాజు అని ఏ ఉంటాడు, అది మీకు తెలిసి ఉంటుంది. అన్నారం వాళ్ళకు ప్రకృతిని వాళ్ళకి తెలిసి ఉంటుంది. కాబట్టి నేను ప్రజలకు మండపాలు చేసే మరి ఆర్గనైజేషన్స్కి ఒక రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకునేటప్పుడు మా లోకల్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర ఖచ్చితంగా మీ డేటా ఉండాల్సిందే, అక్కడ ఆర్గనైజర్స్ ఫోన్ నెంబర్స్ ఉండాల్సిందే. వారు చెప్పిన విధంగా వైరింగ్ ఉంటుంది కదండి, వైరింగ్ ఉంటే టెన్ యాంప్స్ కానీ ఫిఫ్టీన్ యాంప్స్ కానీ ఎంసీబీ పెట్టుకోవాలి. అక్కడ ఎక్కడ కూడా సర్వీస్ వైర్ కానీ వైర్ కానీ జాయింట్ ఉండడానికి లేదండి. జాయింట్ ఉన్నా కూడా దాని సేఫ్టీ పర్పస్లా టేప్ వేసుకోవడము, ఇంకా దాని పైన కట్టి పెట్టుకోవడము, జాయింట్ అనేది ఎవరికి అందకుండా పెట్టుకునే ప్రయత్నం చేయండి. దరిదాపులో కూడా పిల్లలను వైర్కు దగ్గర రానికుండా ప్రయత్నం చేయండి. ఒకవేళ అన్- భూమిలో చేశారనుకోండి, దానికేసి ఒక పైప్ అని వేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఏ రోజైతే నిమజ్జనం చేస్తారో ఆ నిమజ్జనం చేసే టైము డేటు మా స్థానిక లైన్మెన్లకు కానీ మా వారికి ఇస్తే మీ దగ్గర ఎలక్ట్రిసిటీ ఇబ్బంది రాకుండా ఒకవేళ లైన్స్ ఏమైనా బంద్ చేసేది ఉంటే ఎనీ టైంలో మాకు నంబర్ ఫోన్ చేయండి. నేను అందుబాటులో లేకపోయినా నా స్టాఫ్ ఉంటారు, ఇమీడియట్లీ రియాక్ట్ అవుతామండి. దయచేసి వినాయకులు హైట్ ఎంత ఉంటుంది, మనం ప్రొసీజర్ చేయాల్సిందిగా మనం చేస్తూ, మరి పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఉంటే హైట్ ఉన్న వాళ్ళు మామూలుగా తీసుకోండి పర్మిషన్. ఒకవేళ వాళ్ళు ఉంటే కూడా మాకు లిస్ట్ కమ్యూనికేట్ చేసి ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తే మేము వాళ్ళతో కాంటాక్ట్ ఉంటామని మనం చేస్తూ, మరి కొద్ది మా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
వేదిక ద్వారా విన్నవించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనమందరం కూడా మంచి సమన్వయంతో ఈ వినాయక పండుగను జరుపుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు తెలియజేసేది ఏంటంటే, మీరు కొంచెం సార్ విలేజ్లో మా పంచాయతీ సెక్రటరీలు కూడా ఉంటారు. విలేజ్ వైజ్గా మేము మా ఎన్ని మండపాలు పెడుతున్నాం అనేది కూడా మేము ఒకటి లిస్టు ప్రిపేర్ చేయడానికి నేను ఆదేశాలు ఇస్తాను. లిస్టు ప్రిపేర్ అయిన తర్వాత ఒక కాపీ ఎస్ఐ గారికి, ఒక కాపీ ఏఈ గారికి కూడా పంపించి ఏర్పాటు చేస్తాను. మీరు ఏ రోజు ఏ వినాయకుడు ఏ చెరువులో నిమజ్జనం అవుతుంది అనేది ఒకటి క్లారిటీగా మీరు తీసుకోవాలి వాళ్ళతోటి. తీసుకున్న తర్వాత అది శోభాయాత్ర జరిగేటప్పుడు ఏ రూట్లో వెళ్తుంది, ఆ శోభాయాత్ర అనేది ఏ రూట్లో వెళ్తుంది అనేది కూడా ఒకసారి మీరు మ్యాప్ చేసుకుంటే బాగుంటుంది. దాని ప్రకారంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వైర్లు లేకుండా దాన్ని చూసే ఏర్పాటు అవుతుంది. మరియు వాళ్ళకు మండపాల ఆర్గనైజేషన్ వాళ్ళకు కూడా ఆ విషయం తెలిస్తే దాన్ని కొంచెం జాగ్రత్తగా ఉండేటట్టు చేసుకోవడానికి వీలవుతుంది. అలాగే చెరువుల విషయానికి వచ్చేటట్లయితే ఇప్పుడు వర్షాలు బాగా పడి చెరువులు కూడా నిండుకుండలా ఉన్నాయి కాబట్టి ఎమర్షన్ చేసేటప్పుడు చిన్నపిల్లలు ఎవరైతే అధికార యంత్రాంగం ఎంత ఎంత బాగా చేసినా కానీ ఎవరైతే ఆర్గనైజేషన్ వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా దీన్ని బాధ్యతాయుతంగా తీసుకున్నట్టయితే మనం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పండుగను ప్రశాంతంగా మంచి వాతావరణంలో జరుపుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి మేము కూడా ఇప్పుడు చాలా మంది చెప్పినారు లైట్ల గురించి, గుంతలు ఉంటే ఏదన్నా అని. ఖచ్చితంగా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను మా పంచాయతీ కార్యదర్శులకి. వినాయకుడు వెళ్ళే శోభాయాత్రలో రోడ్స్ అట్లా ఏమన్నా గుంతలు ఉంటే వాటికి ఏమన్నా గ్రావెల్ వేయించే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా లైటింగ్ అరేంజ్మెంట్ అక్కడ సిబ్బందిని కూడా పెడతాము. అది అది ఇబ్బంది లేదు. కాకపోతే దానికి మేమున్న సిబ్బంది అనేది చాలా తక్కువ. మనం అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి యూత్ నుంచి కూడా కొంత మంచిగా కోఆర్డినేషన్ చేసుకొని ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మంచి వాతావరణంలో పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరి యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, గుమ్మడిదలలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో మంచి సమన్వయంతో ఈ వినాయక చవితి పండుగ మరియు మిలాదున్నబి పండుగ జరుపుకోవాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
పర్మిషన్ ఉండదు, డీజే అనే వర్డే ఉండదు. ఓన్లీ సౌండ్ బాక్స్ పెట్టుకోండి. అది కూడా డిఎస్పీ సార్ పర్మిషన్ తీసుకోవాలి. సౌండ్కి గణేష్ ఐడల్ పెట్టుకోవడానికి ఎటువంటి పర్మిషన్ అవసరం లేదు. సౌండ్కి అయితే డిఎస్పీ సార్ పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ విలేజ్ కాబట్టి, ఇవన్నీ మండలాలు విలేజ్ కాబట్టి ఆ పర్మిషన్ లేకుండా నేనైతే సౌండ్ బాక్స్ నేను పెట్టుకోవడానికి మేము పర్మిషన్ ఇస్తాం. అది పర్మిషన్ కాదు, అంటే మేము చూసి చూడనట్టు ఉంటాం. మీరు ఈ డీజే పెట్టడం వల్ల అందరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతుంది. చాలామంది మీరు ప్రతి సంవత్సరం చూస్తాం, ఆ డీజే వల్ల ముసలి వాళ్ళు కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ చనిపోవడం కూడా జరుగుతుంది. ఆ పిన్స్ అనేవి టూ పిన్ త్రీ పిన్ అని ఆపరేట్ చేసేవాడు పక్కన ఏం మాట్లాడుతారో కూడా అర్థం కాకుండా అంత పెద్ద సౌండ్ ఉంటుంది. మీరు దయచేసి కోఆపరేట్ చేయాలి. ఆల్రెడీ డీజే వాళ్ళని కూడా మనం ఎంఆర్ఓ మేడం ముందు బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. బైండ్ ఓవర్ అంటే ఫస్ట్ ఛాన్స్ అది. నెక్స్ట్ ఏదైనా అయితే మాత్రం పోలీస్ కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. మీరు అవసరం అంటే రెండు బాక్సులు పెట్టుకొని, ఒక బండిలో రెండు బాక్సులు పెట్టుకొని మీరు భక్తి కార్యక్రమాలు, భక్తి పాటలు కూడా పెట్టుకొని చేసుకొని మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మీరు కోఆపరేట్ చేసి మన గుమ్మడిదల మండలంలో ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా శాంతియుతంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకొని మా పోలీసు వారికి సహకరిస్తారని ఆశిస్తే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పర్మిషన్ అనేది కాదండి గణేష్ అనేది మీరు మీ సేవలో చలానా కట్టేసి వచ్చి మాకు అప్లికేషన్ ఇచ్చేది. ఇప్పుడు అవన్నీ ఏం అవసరం లేదు, ఓన్లీ ఇంటిమేషన్. ఒక ప్రొఫార్మా ఉంటుంది ఆన్లైన్లో. మీరు వాట్సాప్ గ్రూప్లో, విలేజ్ గ్రూప్లలో, మీకు విలేజ్ గ్రూప్స్ ఉంటే ఆన్లైన్లో విలేజ్ గ్రూప్లలో పెడతారు. మీ విలేజ్లో ఎక్కడెక్కడైతే గణేష్ ఐడల్స్ ఇన్స్టాల్ చేస్తారో మీరు ఎన్ని ఫీట్లు గణేష్ ఐడల్ ఉంటుంది, దాని ఆర్గనైజర్ ఎవరు, అక్కడ నైట్ ఎవరు పడుకుంటారు, ఏ రోజు వేస్తారు ఇమర్షన్, ఏ లేకులు ట్యాంకులు అన్ని మ్యాక్సిమం ఇక్కడ చెరువులలో వేస్తారు. మన దగ్గర గేట్స్ పెట్టి ఇమర్షన్ చేసేటువంటి పెద్ద ట్యాంక్స్ ఏం లేవు. ఈ ట్యాంక్స్ అన్ని ఫుల్ అయినాయి కాబట్టి వర్షాలు వచ్చి ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నారో వాళ్ళు ఫుల్లీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నలుగురిని అంటే వాళ్ళు స్విమ్మర్స్ ఉంటారు కదా, ఒక ప్లేస్లో పెట్టుకుందాం. ఎందుకంటే ప్రతి ట్యాంక్ పోవాలంటే కష్టమవుతుంది. ఇంపార్టెంట్ ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ అరేంజ్ చేసే విధంగా మేము మాట్లాడుతాం, ఎంపీఓ మేడం కూడా మాట్లాడుతుంది. ఒకసారి అరేంజ్ చేస్తాం. లేకపోతే మీ సొసైటీ మెంబర్స్ ఉంటారు కదా, చెరువు దగ్గర చేపలు వేసి పడుతుంటారు కదా, వాళ్ళు ఎవరినైనా మీరు అరేంజ్ చేసుకోవాలి, మీరు ఆర్గనైజర్స్ వాళ్ళు. మ్యాక్సిమం చిన్నపిల్లలు ట్యాంక్స్ అన్ని నిండు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఏం ఇన్సిడెంట్ అయినా మీ ఊరికే చెడ్డ పేరు వస్తుంది, అనవసరంగా ఇబ్బంది అవుతుంది. మీరు ఈ ఆర్గనైజర్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్స్ మధ్యాహ్నం వరకు అయిపోవాలి. మధ్యాహ్నం వరకు అయిపోకపోతే అక్కడ ఎటువంటి బందోబస్తు ఏర్పాటు చేయం మేము. ఏం ఇన్సిడెంట్ అయినా మీరే రెస్పాన్సిబిలిటీ, మాకు సంబంధం ఉండదు. మీకు పర్మిషన్ కూడా డబ్బులు కట్టి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇగో విగ్రహం పెడుతున్నాం సార్, ఇన్ని ఫీట్లు ఉంటుంది, ఈ రోజున ఈ చెరువులు వేస్తున్నామని మాకు ఇంటిమేషన్ ఇస్తే చాలు. అది మాకు ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్.